మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తా వద్ద కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన తెలుపుతూ కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. రైతులు, కార్మికుల హక్కులను కాలరాసేందుకు బీజేపీ నల్ల చట్టాలను తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తోందని వామపక్ష నాయకుడు లాల్ కుమార్ అన్నారు. ఈ నెల 9వ తేదీన కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగే సమ్మెకు అన్ని కార్మిక సంఘాలు మద్దతు తెలపాలని కోరారు.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి, నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, ఉపసంహరించుకోవాలి నాలుగు లేబర్ కోడ్లను, ఉపసంహరించుకోవాలి నాలుగు లేబర్ కోడ్లను, అమ్మకానికి అనుకూలంగా ఉన్న నాలుగు లేబర్ కోడ్లను, సహజ ఐక్యత, కార్మిక సంఘాల వామపక్ష పార్టీల ఐక్యత, పోరాడదాం నాలుగు లేబర్ కోడ్లు రద్దయ్యేంత వరకు వామపక్ష పార్టీల కార్మిక సంఘాలు అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాడదాం. బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నాలుగు లేబర్ కోడ్లు రద్దయ్యేంత వరకు పోరాడదాం. నాలుగు లేబర్ కోడ్లు రద్దయ్యేంత వరకు పోరాడదాం. నాలుగు కార్మికుల హక్కులను కోల్పోయగొట్టేటువంటి నాలుగు లేబర్ కోడ్లు రద్దయ్యేంత వరకు. అన్న అగ్గిపెట్టుందా? అందరు ఎక్కడో అక్కడనే ఉన్నారు. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, కార్మిక చట్టాలను పోరాడదాం. కార్మిక చట్ట సవరణలు వ్యతిరేకిస్తూ నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. కార్మిక వర్గానికి నష్టం చేసే లేబర్ కోడ్లను ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడదాం. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కాపాడుకుందాం ప్రభుత్వ రంగ సంస్థలను, వర్ధిల్లాలి ఐక్య కార్మిక, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత.
దేశంలో బీజేపీ ప్రభుత్వం మరొకసారి రైతాంగానికి నట్టేట ముంచడానికి సంసిద్ధంగా ఉంది. ఎందుకంటున్నామంటే దేశంలో ఉన్న 50 కోట్ల కార్మిక రంగాన్ని ఈరోజు పక్కదోన పట్టించి కార్మిక రంగంలో పనిచేసే కార్మికులందరినీ కూడా వాళ్ళ హక్కులను కాలరాసే విధంగా నరేంద్ర మోడీ ఈరోజు నల్ల చట్టాలను తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. ఏదైతే ఆ రోజు కార్మికులు కొట్లాడి రక్తార్పణ చేసి సాధించుకున్న 44 చట్టాలు ఆ చట్టాల్లో తుంగలు దొక్కేసి ఈరోజు 4 కోట్లుగా తీసుకొచ్చేసి ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయాలనే లక్ష్యంతో నరేంద్ర మోడీ ముందుకు వస్తా ఉన్నారు. మేమంటున్నాం, మీరు ఈరోజు కార్పొరేట్ వాళ్లకు ఈ సహజ సంపదను, ఈ ఖనిజ సంపదలను, ఇవి అన్నింటినీ కూడా కార్పొరేట్ రంగానికి అప్పచెప్పడానికి నరేంద్ర మోడీ ముందుకు వస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. అందుకే దేశంలో ఉన్న కార్మిక లోకంతో పాటు దేశంలో ఉన్న రైతాంగం, దేశంలో ఉన్న అన్ని రంగాల ప్రజలు కూడా ఈరోజు నరేంద్ర మోడీ తీసుకొచ్చిన నల్ల చట్టాలు ఉన్నాయో వాటిని వెంటనే తిప్పికొట్టాలనే ఉద్దేశంతోనే రేపు ఏదైతే 9 తారీఖు రోజు దేశవ్యాప్త సమ్మె జరుగుతోందో ఆ సమ్మెలో కార్మిక రంగం అందరూ కూడా ముందుకు వస్తా ఉన్నారు. ఇప్పటికైనా నరేంద్ర మోడీ మీరు బాగా ఆలోచించండి. తక్షణమే మీరు తీసుకొచ్చిన అయితే కార్మిక వ్యతిరేక చట్టాలు ఉన్నాయో వాటిని వెంటనే ఉపసంహరించుకోండి. ఉపసంహరించుకొని ఎట్లా ఖచ్చితంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. వామపక్ష పార్టీలు, కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, అదేవిధంగా అన్ని సంఘాలు కూడా కలిసేస్తా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా నరేంద్ర మోడీ తీసుకొచ్చిన ఏదైతే చట్టాలు ఉన్నాయో కార్మిక వ్యతిరేక చట్టాలు వాటిని వెనక్కి తీసుకోవాలని మేము వామపక్ష పార్టీలుగా నరేంద్ర మోడీని హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తా ఉన్నాం.
దేశంలో ప్రభుత్వ రంగ పరిశ్రమలకు అనుకూలంగా, వ్యాపార వర్గాలకు అనుకూలమైనటువంటి నిర్ణయాలు చేస్తూ ఈరోజు దేశంలో 44 కార్మిక చట్టాలని రద్దు చేసి 4 లేబర్ కోడ్లను తీసుకురావడం అంటే కార్మికుల గొంతు నొక్కడమే. ఇలా అందులో భాగంగానే దాని పర్యవసానమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నుండి ఎఫెక్ట్ చేస్తూ 8 గంటల పని విధానాన్ని 10 గంటల పని విధానానికి పెంచుతూ వారానికి 48 గంటలు మాత్రమే పనిచేయాలని చెప్తూ ఓటీలు ఇస్తామని చెప్తూ ఇలా కార్మిక వర్గాన్ని మోసం చేస్తా ఉన్నది. జీవో నెంబర్ 282ను వెంటనే రద్దు చేయాలని, ఇది కార్మిక వర్గాన్ని తలలు తీసేటువంటి నిర్ణయాలు చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం 4 కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలకు, వ్యాపార వర్గాలకు, కార్పొరేట్ సంస్థలకు అనుకూలమైనటువంటి ఈ వ్యాపారాలని సులభం చేయడం కోసం మాత్రమే ఈరోజు దేశంలో 4 కోడ్లు తీసుకొస్తా ఉన్నారు. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటిది, కార్మిక వర్గానికి నష్టం చేసేటువంటిది. వెంటనే నరేంద్ర మోడీ తీసుకున్నటువంటి నిర్ణయం ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఈరోజు కార్మిక వర్గాన్ని నట్టేట ముంచేటువంటి 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి జీవో నెంబర్ 282 జీవోను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఇలా కార్మిక సంఘాలుగా, వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.